గుండెమడగల గ్రామం, వింజమూరు మండలము, nellore జిల్లా, ఏపీ. ఇవ ఏడో తారీఖు ఆరో నెల నుంచి తిరుగుతున్నాను. నాది రిజిస్ట్రేషను, ఖాతా నెంబరు మూడు వందల అరవై ఐదు. నాకు అడంగల్లో ఎక్కలేదు. ఆ అడంగల్ కోసం ఆరు నెలల నుంచి తిరుగుతున్నాను. ఇది నా బాధ. రెండు కూడా రిజిస్ట్రేషను నాలుగు వందల నా నాలుగు వందల నాలుగులో వన్ ఎకరా ఇరవై సెంట్లు పక్కా రిజిస్ట్రేషను అయినా కానీ ఈ ఎంఆర్ఓ గారు కానీ ఆర్ఐ కానీ స్పందించడం లేదు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
ఏడో నెల ఆరో తారీఖులో ఒకసారి కాగితాలు ఇచ్చినాను, అర్జీలు ఇచ్చినాను, అవి పోయినాయి. మళ్ళీ ఒకసారి ఎం రమ్తుల్లా ఈఆర్ఓ ఆర్ఐ ఉన్నప్పుడు ఒకసారి తిరిగిన, ఒక సంవత్సరం రోజులు తిరిగితే ఆయన కూడా చేయలేదు. హరిబాబు ఎంఆర్ఓ ఉన్నప్పుడు తిరిగినాను, ఆయన చేయలేదు. ఆరో నెల నుంచి ఆరో నెల ఏడో తారీఖున రెవెన్యూ సదస్సులో అర్జీ ఇచ్చినాను, దానికి రిఫండ్స్ దానికి ఏమీ లేదు. మళ్ళీ ఈఎంఆర్ఓ దగ్గర రెండు మూడు సార్లు అర్జీలు ఇచ్చినాను, దానికి స్పందించడం లేదు. ఆర్ఐ కూడా స్పందించడం లేదు. నాది రిజిస్ట్రేషన్ పక్క ఎకరా పదిహేడు సెంట్లు ఒకటి, ఎకరా ఇరవై సెంట్లు ఒకటి పాస్బుక్లో ఉంది. వన్ వే అడంగలు రావడం లేదు. దాన్ని చేయమన్న చేయమని ఎన్నిసార్లు తిరిగినా కానీ వాళ్ళు నాకు చేయడం లేదు. ఇదే నా బాధ.